మీ Abhiruchi.
Sajja Appalu తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Sajja Appalu తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: సజ్జపిండి ఒక కప్పు, బెల్లం తురుము ఒక కప్పు, యాలకుల పొడి అర టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత, నెయ్యి కొద్దిగా.
సో ముందుగా మనం బెల్లం తురుము తీసుకున్నాం కదా, ఇది కొంచెం మనం కరిగించుకోవాలి, అంటే పాకంలో చేసుకోవాలి.
ఓకే, అంటే మెయిన్గా ఇలాంటి స్వీట్స్కి పాకం, అలాగే జాగ్రత్తగా ఎంత క్వాంటిటీ వేయాలి, ఇవి కరెక్ట్గా పడితే టేస్ట్ బాగుంటుంది కదా.
అవునండి,
అండ్ చూస్తే ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువే ఉంటాయి.
ఎస్,
అంటే పాకం ఎలా రానివ్వాలండి? గట్టి పాకమా లేకపోతే లేత పాకం?
కొంచెం లేతగానే రావాలి.
ఓకే రాజు గారు, సో పాకం వచ్చేసిందా?
వచ్చేసిందండి. సో దీంట్లో అవునండి, దీంట్లో యాలకుల పొడి, సో దీంట్లో సజ్జపిండి కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు లేకుండా కట్టేసుకో అది చుట్టేసుకోవాలండి.
సో ఇలా కొంచెం లేత పాకం వస్తే సరిపోతుంది కదా. ఓకే ఓకే
ఓకే అండి, ఇది చల్లారేలోపు నూనె కూడా వేడి పెట్టేసుకుందాం.
ఓకే అండి.
సో ఇప్పుడు ఏదైనా ప్లాస్టిక్ కవర్ తీసుకొని
ఓకే,
లేదా అరిటాకు పైన కానీ,
అరిటాకు అదే. సో చక్కగా పల్లెటూరులో అంటే అరిటాకు మీద చేసేస్తుంటారు.
అవునండి, ఓకే, ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని,
సో పలుచగా ఒత్తుకోవాలండి.
అవునండి
అంటే కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలా?
అవునండి. సో కొంచెం స్లో ఫైర్లో చేసుకుంటే మనకు మంచి క్రిస్పీగా వస్తుంది.
ఓకే, తీసేసుకోవచ్చా అండి? కలర్ వచ్చాయి కదా, ఇంకొంచెం కలర్ రావాలా?
ఇంకొంచెం అండి, అది తీసేయచ్చు.
అది తీసేయచ్చా? ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఉంచుకోవాలండి.
అవునండి,
సో ఇలా కొంచెం డార్క్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇది తీసేయచ్చు కదా.
తీసేయచ్చండి.
సో వేడివేడిగా Sajja Appalu రెడీ.
రెడీ.
ఓకే అండి, మరి ధనుర్మాస దివ్య ప్రసాదంగా మనం Sajja Appalu తయారు చేసుకున్నాం.
మీ Abhiruchi.